ఈ వీడియోలో నేను టమాటా పచ్చి బఠానీతో Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడైతే ఒక పావు కిలో పచ్చి బఠానీ తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను పెద్ద సైజువి. ఇక్కడైతే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే ముందుగా ఈ పచ్చి బఠానీ అయితే పచ్చి బఠానీని అయితే మనం ఇలా ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లో విజిలన్నా వేయించేసుకోవచ్చు. ఇప్పుడు వేరే బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత దీంట్లో అయితే కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసేసుకుని పచ్చి బఠానీ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చి బఠానీ కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత అయితే దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కర్రీలో. దీన్ని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ కనుక ఉడికించుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చి Batani curry రెడీ రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే ఇప్పుడు కొత్తిమీర వేసుకుని రెడీ చేసుకుందాం. Curry రెడీ అయిపోయినట్టే. ఈ Curry అయితే మనకి రైస్లోకి కానీ రోటీస్లో కానీ ఎందులోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చాలా ఈజీగా టమాటా పచ్చి బఠానీతో Curry ప్రిపేర్ చేసుకోవచ్చు.